ఇబ్బడి ముబ్బడిగా పెంచిన ట్రంప్ టారిఫ్ లకు వ్యతిరేకంగా సిపిఎం, సిపిఐ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. సిపిఎం ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్, సిపిఐ నగర సహాయ కార్యదర్శి మహేష్ అధ్యక్షతన జరిగిన నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి నిర్మల, టి రాముడు, ఎండి ఆనంద్ బాబు, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శులు ఎస్ మునెప్ప, ఎన్ లెనిన్ బాబు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ట్రంప్ భారతదేశంపై వేసిన పన్ను కారణంగా దేశంలో అత్యధికంగా నష్టపోయేది ఆంధ్ర రాష్ట్రమేనని వారు ఆవేదన వ్యక్తం చేశారు. 40% పన్ను విధింపు ద్వారా ఆక్వా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. పత్తి పంటపై 11% ఉన్న దిగుమతి పన్నును ఎత్తివేయడం ద్వారా పత్తి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. రాష్ట్రంలోనే పత్తి పంటను అత్యధికంగా పండించే రైతులు కర్నూలు జిల్లాలోనే ఉన్నారన్నారు. అనైతిక పన్ను విధానం ద్వారా దేశాన్ని నష్టపరిచే విధంగా ట్రంప్ ప్రయత్నిస్తూ ఉంటే ట్రంప్ మిత్రుడుగా ఉన్న మోదీ గాని, వారి దేశభక్త పరివారం గాని ఎలాంటి మాట కూడా మాట్లాడడం లేదన్నారు. రాష్ట్రంలో ఉన్న కూటమి పాలకులకే కాక ప్రతిపక్ష జగన్మోహన్ రెడ్డికి కూడా పట్టడం లేదని వారు విమర్శించారు. నాడు వామపక్ష జీఎస్టీ అన్నది దేశానికి నష్టమని నోరు నెత్తి మొత్తుకున్న అమలు చేసిన బీజేపీ సర్కారు ఈనాడు దొడ్డి ధరన జీఎస్టీని ఎత్తేసే ప్రయత్నం చేయక తప్పలేదన్నారు. ప్రపంచ పెట్టుబడిదారీ పెద్దన్నగా ఉన్న అమెరికా పన్నుల భారంతో దేశాలను తమ చెప్పు చేతుల్లో పెట్టుకోవాలనే ఆలోచనకు తెర తీసిందని, ఇది ఆ దేశ పెట్టుబడిదారీ విధానాన్ని ఇరకాటంలో పెట్టిందన్నారు. దేశ ప్రజలపై భక్తి కలిగిన వామపక్షాలుగా అమెరికా విధిస్తున్న సుంకాలకు వ్యతిరేకంగా ఉద్యమించేందుకు సిద్ధం కావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి రామకృష్ణారెడ్డి, జగన్నాథం, శ్రీనివాసులు, రామాంజనేయులు, సిపిఎం నగర కార్యదర్శి వర్గ సభ్యులు నరసింహులు, సాయిబాబా, సుధాకరప్ప, రామకృష్ణ, షరీఫ్, అబ్దుల్ దేశాయ్, విజయమ్మ, అబ్దుల్లా, భాస్కర్, ఏసు, రాజు, రఫీ, శేషాద్రితో పాటు మరో 100 మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికంటే ఎక్కువ నేషనలిస్టులు మేము అని చెప్పేసి చెప్తా ఉన్నారు, దేశభక్తులు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దేశంలో ఉండేటువంటి ప్రజానీకాన్నంతా పన్నుల భారంతో భరించలేనటువంటి భారాన్ని ఒకవైపు ఇతర దేశాలు వేస్తా ఉంటే మరి ఎక్కడ పోయినారు ఈ దేశభక్తులంతా? ఈ ప్రజలపైన పడేటువంటి భారాన్ని ఎందుకు ఆ రకంగా మీరు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయలేదు అని చెప్పేసి ఈరోజు వామపక్ష పార్టీలుగా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఖబర్దార్, ఈ దేశం
ఆచరణ తెలుస్తున్న విషయాన్ని గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మనం చూసాం, నిన్ననే ఆయన అధికారంలో వచ్చినప్పుడే ఆ రోజు ఈ దేశంలో వామపక్షాలు చెప్పాయి, ప్రపంచంలో ఎక్కడ కూడా అట్లే ఈ ప్రభుత్వం విధించిన జిఎస్టీ కారణం. అందుకోసమే గుట్టు చప్పుడు కాకుండా తేలుగొట్టిన దొంగల్లాగా
సిపిఐ, సిపిఎం, వివిధ ప్రజా సంఘాల బాధ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు వ్యతిరేకించండి ట్రంప్ విధిస్తున్న సుంకాల్ని వెంటనే, వ్యతిరేకించండి ట్రంప్ విధిస్తున్న సుంకాల్ని వెంటనే.
విప్పాలి, కేంద్రం గొలువిప్పాలి. జిఎస్టీ ఏదైతే ట్రంప్ ప్రభుత్వం విధించిన టారిఫ్ వ్యతిరేకంగా పోరాటాలకు ముందుకు రావాలి. అంతర్జాతీయ గమనించాలని చెప్పి కోరుతా ఉన్నా. రేపు ట్రంప్ గతి కూడా అదే పడుతుంది. ట్రంప్ కు మద్దతు ఇచ్చే నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు.
గౌస్ దేశాయ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. వ్యతిరేకించండి ట్రంప్ విధిస్తున్న సుంకాలను వెంటనే, వ్యతిరేకించండి ట్రంప్ విధిస్తున్న సుంకాలను వెంటనే, వ్యతిరేకించండి ట్రంప్ విధిస్తున్న సుంకాలను వెంటనే. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత.
భారతదేశంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధిస్తున్న టారిఫ్లకు వ్యతిరేకంగా, అలాగే ఆ టారిఫ్లకు వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడకుండా మౌనంగా కూర్చున్న ప్రధాని నరేంద్ర మోడీ వైఖరికి వ్యతిరేకంగా ఈరోజు వామపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చాయి. అందులో భాగంగా ఈరోజు కర్నూలు జిల్లా కలెక్టర్ కేంద్రం దగ్గర ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి వామపక్షాలు ఒకటే సూచన చేస్తున్నాయి. అయ్యా, ట్రంప్ విధిస్తున్న టారిఫ్లు దానికి వ్యతిరేకంగా పార్లమెంటు కానీ బయట కానీ ఒక్క మాట మాట్లాడకుండా మౌనంగా కూర్చోవడంలో అర్థం ఏంటి? ట్రంప్కు మీకు ఏం గూడు పుటాని జరిగిందో దేశ ప్రజలకు చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ట్రంప్ విధించిన టారిఫ్ల వల్ల దేశంలో నుండి వ్యాపార రంగం మొత్తం కూడా కుదేలేటి పరిస్థితి ఉంది. రైతాంగం ఎగుమతి చేసేటువంటి ఏదైతే వాణిజ్య పంటలు ఉన్నాయో ఆ పంటలు బాగా దెబ్బతిని ఆ పంటలు పండించేటువంటి రైతాంగం దివాళా తీసే పరిస్థితి ఉందనేది చాలా స్పష్టంగా దేశంలో కనబడతా ఉంది. ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రంలో ఆక్వా రైతులు చాలా నష్టపోతున్నారు. ఆ రకంగా టారిఫ్ విధించడం వల్ల వాళ్ళ వ్యాపారం మొత్తం కూడా ఆగిపోయే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి, ఎందుకంటే అంతర్జాతీయ స్థాయిలో నేను చైనాతో స్నేహం చేసుకుంటున్నాను, రష్యాతో స్నేహం చేసుకుంటున్నాను అంటున్నావు. మళ్ళీ ఈ దేశాలతో నువ్వు స్నేహం చేసుకునేటప్పుడు ఎందుకు నువ్వు ట్రంప్కు వ్యతిరేకంగా, అమెరికా వ్యతిరేకంగా మాట్లాడట్లేదు? ఎందుకు టారిఫ్లను తగ్గించమని ఎందుకు కోరట్లేదు? సమాధానం చెప్పాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా అవసరం ఉంటే ప్రతిపక్షాలను కలుపుకుని, కేంద్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కలుపుకుని ట్రంప్కు వ్యతిరేకంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ముందుకు రావాలని, వెంటనే టారిఫ్లకు వ్యతిరేకంగా గళం విప్పాలని సిపిఎం పార్టీగా అట్లా వామపక్షాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే కాలంలో వామపక్షాలు పోరాటాలు చేస్తాయని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
దేశవ్యాప్తంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశ ఎగుమతులపై విధించినటువంటి సుంకాలని ఉపసంహరించుకోవాలి, రద్దు చేయాలనేటువంటి ప్రధానమైన డిమాండ్తో ఈరోజు వామపక్షాలు మరి.
ఈరోజు వామపక్షాలుగా ఏదైతే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశం పైన పెద్ద ఎత్తున సుంకాలు విధిస్తున్నాడో దానికి వ్యతిరేకంగా మనం చేస్తున్న పరిస్థితి.
దేశవ్యాప్తంగా అరంగేట్రం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ట్రంప్ వచ్చిన తర్వాత మొదటి నుంచి కూడా అమెరికా ఒక పెట్టుబడిదారి దేశం, కేవలం తన అణ్వాయుధాల కోసం దేశాల్లో యుద్ధాలు చేపిస్తున్న దేశం. అలాంటి పెత్తన్న పాత్ర పోషిస్తూ ప్రపంచాన్ని మొత్తం ఏలాలని చెప్పేసి ఓ దుర్మార్గమైన ఆలోచన ఉన్నతో దేశం. అలాంటి దేశానికి బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా మోడీ వాళ్ళకు తలొగ్గుతూ, వాళ్ళకు సలాం చేస్తూ, వాళ్ళ గులాం చేస్తున్న పరిస్థితి చాలా సంవత్సరాల నుంచి కొనసాగుతూ వస్తుంది. ఈ మధ్య కాలంలో ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయినాడు. ట్రంప్ అధ్యక్షుడు అయినప్పుడు ఈయన వెళ్ళి వచ్చాడు. ఏం చెప్పాడు? ఏం మాట్లాడాడు? మన విదేశస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉన్నా కూడా అదేం మాట్లాడకుండా ఆదాని యొక్క కేసు గురించి మాట్లాడొచ్చిన సిగ్గు లేని మోడీ మన ప్రధానమంత్రి అనే విషయాన్ని కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది.